Hi అండి, భూలక్ష్మి రెసిపీస్లో చికెన్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో ఉన్న రైస్తోనే ఈజీగా చేసుకోవచ్చు. రైస్ ఎక్కడ విరిగిపోకుండా చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను చికెన్ బిర్యానీని ఎలా చేశానో. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక స్పూను కారము, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్నర ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్ పెరుగు, 2 నిమ్మకాయల రసాన్ని వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టి 1 అవర్ మ్యారినేషన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. తీసి ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో బిర్యానీ స్పైసెస్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే మ్యారినేషన్ చేసిన చికెన్ని యాడ్ చేసుకోండి. చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టమాటాలు అండి ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడు గ్రేవీ దగ్గర పడుద్ది, కర్రీ కూడా బాగా ఉడికేస్తుందండి. చూడండి, ఇలా అయితే రెడీ అయింది కర్రీ. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, చికెన్ అయితే రెడీ. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో వాటర్ వేసుకోండి. వాటర్ కొద్దిగా హీట్ ఎక్కినాక బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు, కొద్దిగా బిర్యానీ మసాలా, కొద్దిగా నెయ్యి, కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ని కడుక్కొని వేసుకోండి. నేనైతే 2 గ్లాసుల రైస్ని అయితే యాడ్ చేసుకున్నానండి. రైస్ని 50% ఉడికించుకోవాలండి. ఈ రైస్ తొందరగా ఉడికేస్తాయండి, నార్మల్ రైస్ కదండి. 50% ఉడికితే సరిపోద్ది. చూడండి, ఇలా ఉడికితే సరిపోద్దండి. వార్చి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మందపాటి బాండి తీసుకుని అందులోనే చికెన్ని కింద లేయర్గా వేసుకోండి. దానిపైన రైస్ని అయితే యాడ్ చేసుకోండి ఒక లేయరు. పైనుంచి బ్రౌన్ ఆనియన్ని యాడ్ చేసుకోండి. చికెన్లో ఉన్న ఆయిల్ని అయితే నేను కొద్దిగా తీసానండి. ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోండి. పైనుంచి మరొక లేయరు చికెన్ అయితే యాడ్ చేసుకోండి. దానిపైన మరొక లేయరు రైస్ని యాడ్ చేసుకొని దానిపైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోండి. దానిపైన కొద్దిగా చికెన్ జ్యూస్ అండి, అది యాడ్ చేసుకోండి. పైనుంచి బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా బిర్యానీ మసాలా, చికెన్లో ఉన్న ఆయిల్ని యాడ్ చేసుకొని ఫాయిల్ పేపర్తో మూత పెట్టేయండి. చూడండి, ఇలా కవర్ చేసుకోవాలండి ఫాయిల్ పేపర్తో. అప్పుడు స్టీమ్లోనే ఉండి తొందరగా ఉడికేస్తుంది, చాలా బాగా వస్తుందండి బిర్యానీ. మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, బిర్యానీ అయితే రెడీ. నాకైతే బిర్యానీ ఉడకడానికి 20 నిమిషాలు పట్టిందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చికెన్ బిర్యానీ అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కాంబినేషను పెరుగు చట్నీ, నోరు ఊరుతుంది కదండి.